నాకైతే ఒక కస్టమర్ ఇలా ఉన్నారండి. మీకు ఎంతమంది ఉన్నారో వీడియోకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అయితే ఏంటంటే వీడియో వచ్చేసి ఒక ఆంటీ అనమాట. నేను కనీసం ఆమె బ్లౌజులు కుట్టబట్టి అయితే 17 ఇయర్స్ నుంచి అయితే నేను కుడుతున్నా అనమాట. నేను సిటీకి వచ్చినప్పుడు 10 రూపీస్ సాదా బ్లౌజ్ ఉండే, 20 రూపీస్ లైనింగ్ బ్లౌజ్ అయితే నేను తీసుకొని కుట్టేదాన్ని అనమాట. 17 సంవత్సరాల నుంచి ఆంటీకి నమ్మకంతో నేను కుడుతున్నా. ఆంటీ కూడా వాళ్ళ వీళ్ళ దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరికి వచ్చి కుట్టించుకుంటుంది అనమాట. అయితే ఏంటంటే ఆంటీ వాళ్ళైతే ఈ మధ్యన రీసెంట్గా రూమ్ ఖాళీ చేసి వేరే సైడ్ ఉంటుర్రు అనమాట. ఆటో ఛార్జీ పెట్టుకొని వచ్చినా కూడా ఆమె 250 300 అట్లా ఆటో బుకింగ్ చేస్తేనైతే ఆమెకు పడుతుంది. అయినా సరే అంత దూరం నుంచి వెళ్ళి కూడా వచ్చి నాకే బ్లౌజులు అయితే ఇస్తుంది. ఆ వచ్చినప్పుడు అలా కూడా 8, 9 అలా 10 ఒక సెట్ లాగా తీసుకొని ఒక 10 జాకెట్ల వరకు అయితే తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. ఆమె ఎంత దూరంగా ఉన్నా కూడా అట్లా నాకు నమ్మకంతో తెచ్చిస్తుంది. మళ్ళీ ఎక్కడ కుట్టించినా సెట్ అవ్వట్లేదురా, నీ దగ్గరనే బాగుంటున్నాయి రా రామా అని వచ్చినప్పుడు అలా చెప్తూ ఉంటుంది. మళ్ళీ ఫోన్ చేసి కూడా మధ్యలో మాట్లాడుతుంది. వచ్చేటప్పుడు కూడా కాల్ చేసి వస్తుంది, ఉన్నవారా లేవా, మరి నేను బ్లౌజులు తీసుకొని వస్తున్నా, నాకు ఈ టైంకి కావాలి, అవుతాయా కాదా అని అడిగే వచ్చేస్తుంది అనమాట నా దగ్గరికి అయితే. ఇలాంటి కస్టమర్స్ మీకు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్లో చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అయితే ఏంటంటే ఈమె ఇంకా ఈ వీడియో ఇప్పుడు ఈ మధ్యన అక్కడ రీసెంట్గా ఆమె వెళ్ళింది, కానీ అక్కడ వాళ్ళకు కూడా చెప్తుంది, నేను కుట్టించేట ఆమె బాగా కుడుతుంది అండి, మీకు కూడా కావాలంటే చెప్పండి అని కూడా వేరే వాళ్ళ కస్టమర్లకు కూడా అంటే వేరే పక్కన ఉన్న వాళ్ళకు కూడా చెప్పిందట. అంటే అయితే అన్ని సంవత్సరాల నుంచి నా దగ్గరనైతే మంచిగా కుట్టించుకుంటాం. మళ్ళీ అదేందో తెలియదండి, 38 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే కొంచెం లావుగా ఉంటుంది, కానీ బ్లౌజు నార్మల్గా బక్కగా ఉన్న వాళ్ళకు కుడితే ఎంత టైంలో అయిపోతుంది, ఈమె బ్లౌజ్ కూడా అదే టైంలో అయిపోతుంది. మళ్ళీ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది, ఏది గింత కూడా వంక పెట్టదు అనమాట. మనస్తత్వాన్ని బట్టి బ్లౌజులు కూడా వస్తాయా అని అయితే నాకు అనిపిస్తుంది అండి. మరి మీరు ఎలా అనుకుంటున్నారో వీడియోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి.